Hi everyone, welcome to Majors I A S Academy. మనకి ఇటు group one, group two, group three, C D P O, E O మొదలైనటువంటి ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా అభ్యర్థులు చాలా ఈగర్గా చాలా ఈగర్గా ప్రయత్నిస్తున్నారు రిజల్ట్ ఎప్పుడు అని చెప్పి. ఏ సమయంలో అయినా సరే వీటికి సంబంధించినటువంటి ఆ యొక్క GRL జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ అయిన వెంటనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవడం కోసం అభ్యర్థులు టాప్ ర్యాంక్స్లో ఎవరైతే ఉన్నారో ఆ జనరల్ ర్యాంకింగ్లో ఉన్నటువంటి వాళ్ళని వన్ is to two నిష్పత్తిలో వన్ is to two నిష్పత్తిలో అది ఒకవేళ Group 1 విషయంలో వన్ is to three అని వాళ్ళ నిర్ణయం తీసుకుంటే అది government decision, otherwise one is to two నిష్పత్తిలో ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అని చెప్పేసి పిలుస్తారు. అయితే అభ్యర్థులందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం లిస్ట్లో పేరు వచ్చిన తర్వాత వాళ్ళ నెంబర్ కనిపించిన తర్వాత సర్టిఫికేట్స్ కోసం లెఫ్ట్ అండ్ రైట్ పరిగెడుతూ ఉంటారు. కొన్ని సర్టిఫికేట్స్ అప్టైన్ చేయడంలో మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, అభ్యర్థులు ఎవరికైతే నేను ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ఆ యొక్క వన్ is to two లిస్ట్లో నేను ఉంటాను, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి నేను వెళ్ళవలసి వస్తుంది అనేటువంటి నమ్మకం ఉందో వాళ్ళందరూ ఇప్పుడు నేను చెప్పినటువంటి సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సిద్ధం చేసుకోండి. వాటిని సిద్ధం చేసుకోవడం వలన మీకు కొంచెం టెన్షన్ తగ్గుతుంది. అలాగే లాస్ట్ మినిట్లో ఈ సర్టిఫికేట్స్ అప్టైన్ చేయడంలో ఉన్నటువంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటారు. సో మనం వన్ బై వన్ వీటి గురించి డిస్కస్ చేద్దామండి. మనకి ఎవరైనా సరే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్కి పిలిచినప్పుడు ఈ పదిహేను ఇన్స్ట్రక్షన్స్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ ఏం చాలా క్లియర్గా చెప్పింది పబ్లిక్ సర్వీస్ కమిషన్, చాలా క్లియర్గా చెప్పింది, if any candidate is absent for certificate verification he or she would not be considered for further process of selection. మీరు సెలక్షన్ సెలక్షన్ ప్రాసెస్లో ఉండాలి, మీకు జాబ్ కావాలి అంటే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ రోజు అయితే పిలుస్తారో ఆ రోజు ఖచ్చితంగా మీరు అటెండ్ కావాలి. ఒకవేళ కనుక దానికి అటెండ్ కాకపోయినట్లయితే మీరు ఇంకా సెలక్షన్ ప్రాసెస్లో కన్సిడర్ చేయబడరు. మీ యొక్క తర్వాత అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సిడర్ చేస్తారు. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి, ఇక్కడ ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్తో అటెండ్ కావాలండి. అలాగే ఇక్కడ ఇంకొక ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చారండి. If on the for if on further verification it is found that any candidate is not eligible with reference to the particulars furnished by him or her in the application form, checklist or certificates, the results of such candidates shall be cancelled at any stage of selection process without any prior intimation. మీరు సబ్మిట్ చేసినటువంటి సర్టిఫికెట్స్లో కానీ లేదా ఎలిజిబిలిటీ క్రైటీరియా కానీ ఎటువంటి మిస్టేక్స్ ఉన్నాయి లేదా ఎటువంటి తప్పుడు సమాచారం ఉంది, మీరు అక్కడ ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్లో అన్నా సరే తప్పుడు సమాచారాన్ని ఫిల్ చేసినా, తప్పుడు సర్టిఫికెట్లు సబ్మిట్ చేసినా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సెలక్షన్ ప్రాసెస్ నుంచి మిమ్మల్ని రిమూవ్ చేయడం జరుగుతుంది అని చెప్పి అక్కడ క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఈ విషయాలు చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు లిస్ట్ ఆఫ్ సర్టిఫికెట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. నెంబర్ వన్ సర్టిఫికెట్ దగ్గరికి వచ్చేసరికి మనకి వెరిఫికేషన్ సర్టిఫికేట్కి మీరు ఏం చేయాలంటే ఒక చక్కటి డాక్యుమెంట్ ఫోల్డర్ తీసుకుని ఆ డాక్యుమెంట్ ఫోల్డర్లో లీవ్స్లో ఒక్కొక్కటి జస్ట్ మీరు నీట్గా పెట్టుకున్నారంటే వాళ్ళకి వెరిఫై చేయడానికి చాలా ఉంటుంది. నెంబర్ వన్ ఏంటి అంటే ఇక్కడ the candidates are picked up for the verification certificates are required to submit the following original. Please understand, original certificates అనేటువంటివి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేటువంటివి తీసుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ మీకు కావాల్సింది ఏంటి అంటే ఒరిజినల్ సర్టిఫికేట్ అనేటువంటిది కావాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ చెక్ లిస్ట్లో మీకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేటువంటివి ఒరిజినల్ సర్టిఫికేట్ అనేటువంటిది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే మనకి చెక్ లిస్ట్లో ఉన్నటువంటి బేసిక్ ఫస్ట్ ఫామ్ ఏంటి అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫార్మాట్ ఏదైతే ఉందో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అనేటువంటిది మనకి చేయాలి. మరి ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? మీకు అక్కడ కమిషన్ వెబ్సైట్లో ఉంటుందండి. బేసిక్ ఇన్ఫర్మేషన్ షీట్ అనేటువంటిది మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచినప్పుడు అక్కడ అప్లోడ్ చేస్తారు, అప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి. దీనికోసం మీకు ప్రస్తుతం కంగారు లేదు, దీనికోసం ఎటువంటి కంగారు లేదండి, మీకు పర్వాలేదు, మీరు తర్వాత దీన్ని తీసుకోవచ్చు, దీన్ని తర్వాత తీసుకోవడం అనేటువంటిది చేయవచ్చు. ఓకే అండి. తర్వాత రెండోది కనుక చూసుకున్నట్లయితే సబ్మిటెడ్ అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ ఫార్మేట్లో మీరు కమిషన్ కమిషన్ వెబ్సైట్ ఏదైతే ఉందో మీరు అప్లై చేశారు కదా, అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫార్మేట్ ఏదైతే ఉందో పీడిఎఫ్ రూపంలో దాన్ని డౌన్లోడ్ చేసి దాని జిరాక్స్ కాపీ అనేటువంటిది దగ్గర పెట్టుకోవాలి. మొదటిదేమో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అది కమిషన్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. రెండోది ఆ సబ్మిటెడ్ అప్లికేషన్ అనేటువంటిది మీకు అక్కడ వెబ్సైట్లోనే దొరుకుతుంది, దాన్ని కూడా డౌన్లోడ్ పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకుని దాన్ని జిరాక్స్ క్యారీ చేయాలి. మూడోది ఏంటి అంటే మీ యొక్క హాల్ టికెట్ హాల్ టికెట్ ఏదైతే ఉందో ఆ హాల్ టికెట్ కాపీ కూడా మీరు అక్కడ జిరాక్స్ కాపీ అనేటువంటిది పెట్టవలసి ఉంటుంది. మీ ఎగ్జామినేషన్లో ఏదైతే మీరు క్యారీ చేశారో దాన్ని తీసుకెళ్ళినా లేదా మళ్ళీ డౌన్లోడ్ చేసుకున్నా దాన్ని పెట్టవలసి ఉంటుందండి.
పోతే నాలుగోది చూసుకోండి, ఇది చాలా చాలా important. Date of birth certificate, S C C certificate ఏదైతే ఉందో, మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్గా కన్సిడర్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మీ టెన్త్ క్లాస్ మార్క్స్ మేము ఒరిజినల్ ఏదైతే ఉందో దాన్ని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ నాలుగో సర్టిఫికేట్. అంటే మీకు యాక్చువల్గా ఈ మూడుని మీకు కమిషన్ వెబ్సైట్లో దొరికేస్తాయి, ఇక్కడ మాత్రం మీ దగ్గర ఉంటుంది personal. Date of birth certificate అనేటువంటి చాలా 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 క్రూషియల్. మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అనేటువంటిది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఐదోది ఏంటి అంటే స్కూల్ స్టడీ సర్టిఫికేట్ అండి. School study certificate fourth to tenth, మీరు నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎక్కడైతే చదువుకున్నారో ఆ స్కూల్ స్టడీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకున్నటువంటిది మీది లోకల్గా భావించబడుతుంది. అదే మీ లోకల్ ఏరియా అనమాట అండి. లోకల్ నాన్ లోకల్ అనేటువంటి దీని ద్వారా డిసైడ్ అవుతుంది. కాబట్టి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అయితే చాలామందికి ఆ యొక్క పాతది ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సర్టిఫికేట్ మీరు సంపాదించగలిగితే ఇప్పుడు సంపాదించండి, లేకపోతే దానికి ఒక ప్రత్యామ్నాయం ఉన్నది. అదేంటి అంటే మీకు ఇక్కడ residential school certificate fourth to tenth లేకపోయినట్లయితే have not submitted but studied privately ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి అంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేటువంటిది సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అండి, certificate of nativity or residence. ఎవరైతే ప్రైవేట్గా చదువుతారో లేదా స్కూల్కి వెళ్ళలేదో అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే ఈ school certificate fourth to tenth class certificate బదులు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ లేదా నేటివిటీ సర్టిఫికేట్ అనేటువంటిది మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి మనకి మనకి మీరు ఇంటర్మీడియట్ మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో వెళ్తే పోలీస్ కానిస్టేబుల్ లాంటి వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్తో వెళ్తారు కాబట్టి వాళ్ళు ఇంటర్మీడియట్. లేదా మీరు డిగ్రీ క్వాలిఫికేషన్స్తో వెళ్తున్నారు, పీజీ క్వాలిఫికేషన్స్తో వెళ్తున్నారు, మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో inter, degree, P G or required eligibility certificates, వాటి యొక్క ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఉంటాయండి. ప్రొవిజనల్ ప్రొవిజనల్ సర్టిఫికేట్స్కి డిగ్రీ సర్టిఫికేట్స్కి రెండు తేడాలు ఉన్నాయి. డిగ్రీ ఒరిజినల్ డాక్యుమెంట్ తర్వాత వస్తుందండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత కాన్వకేషన్ అయిన తర్వాత వస్తుంది. ఈ లోపల ప్రొవిజనల్ సర్టిఫికేట్ అని ఇస్తారు. ప్రొవిజనల్ సర్టిఫికేట్ ప్రొవిజనల్ సర్టిఫికేట్ అంటే టెంపరీగా మీరు డిగ్రీ పాస్ అయిన వెంటనే ఇస్తారు. మీరు ఆ provisional certificate or convocation certificate, provisional ఇచ్చినా పర్వాలేదు, కాన్వకేషన్ ఇచ్చినా పర్లేదు, ఆ కాన్వకేషను మార్క్స్ మెమోలు ఇవ్వాలి, అది తర్వాత డాక్యుమెంట్ అండి. తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్, దీన్నే క్యాస్ట్ సర్టిఫికేట్ అంటారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారు ఇష్యూ చేసినటువంటి caste certificate in case of B C, in case of S C, in case of S T, ఈ కేటగిరీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. So integrated community certificate or caste certificate issued by గవర్నమెంట్. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే క్యాస్ట్ సర్టిఫికెట్ అనేటువంటిది ఫాదర్ ఇంటి పేరు మీద, లేదా ఫాదర్ లేనప్పుడు, లేదా దత్తత తీసుకున్నటువంటి టైంలో మదర్ ఇంటి పేరు మీద, సో ఫాదర్ ఇంటి పేరు కానీ మదర్ ఇంటి పేరు మీద కానీ ఆ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్ అనేటువంటిది ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా ఓబీసీలు ఎవరైతే ఉన్నారో ఓబీసీలు ఎవరైతే ఉన్నారో ఓబీసీ సర్టిఫికెట్ సబ్మిట్ చేసినంత మాత్రాన సరిపోదు, నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికెట్ అనేటువంటిది ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. ఎందుకంటే ఆ క్రీమీ లేయర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఓబీసీ రిజర్వేషన్ వర్తించదు కాబట్టి నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికెట్ మీ యొక్క ఓబీసీ సర్టిఫికెట్తో పాటు మీకు ఒకవేళ ఓబీసీలో కోటా కావాలి అంటే నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికెట్ అనేటువంటిది మీకు తీసుకోవాలి ఖచ్చితంగా. సో అది ఎయిత్ అండి. Next agency certificate. ఇప్పుడు మనకి ఎస్టీ క్యాండిడేట్స్లో కొంతమంది ఏజెన్సీస్లో నివసిస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇంటిగ్రే ఐటీడీఏ ఆ పరిధిలోకి వచ్చేటువంటి వాళ్ళు ఏజెన్సీ కోటా అని చెప్పేసి ఉంటుంది. ఏజెన్సీ కోటా ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క ఏజెన్సీ సర్టిఫికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Next proof of age relaxation. Government సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఆల్రెడీ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా అక్కడ పేర్కొన్నారు ఎన్సీసీలో పనిచేసినటువంటి వాళ్ళకి మేము ఏజ్ రిలాక్సేషన్ ఇస్తాము, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఏజ్ రిలాక్సేషన్ ఇస్తాము, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇస్తాము. ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆ సర్వీస్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో ఎక్స్ సర్వీస్ మ్యాన్ విషయంలో ఆ యొక్క రిలీజ్ సర్టిఫికెట్లు, లేకపోతే కనుక ఎన్సీసీ సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎన్సీసీ సర్వీస్ సర్టిఫికెట్టు, అలాగే గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఆ యొక్క గవర్నమెంట్ సర్వీస్ సర్టిఫికెట్టు, ఈ ప్రూఫ్స్ అనేటువంటి చూపించాలి ఏజ్ రిలాక్సేషన్ కోసం. నెక్స్ట్ మనకి N O C from the in case of employees. ఇందులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే ఉన్నట్టయితే, లేదా పిఎస్యుల్లో పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఆల్రెడీ పనిచేస్తూ ఉంటే వాళ్ళు మీరు అక్కడ డిక్లేర్ చేసి ఉంటే, నేను గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నాను డిక్లేర్ చేసి ఆల్రెడీ పిఎస్యుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా no objection certificate from concern department, existing department ఎక్కడైతే మీరు ఏ డిపార్ట్మెంట్లో అయితే పనిచేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ హెడ్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అనేటువంటి తీసుకోవాలి. దీంతో పాటు two sets of attestation forms duly signed by gazetted officer, ఇది కూడా కమిషన్ యొక్క వెబ్సైట్ నుంచి లభిస్తుంది. అంటే ఇక్కడ మీకు నాలుగు డాక్యుమెంట్లు లభిస్తాయండి. ఒకటి చెక్ లిస్టు, రెండోది ఏంటి అంటే submitted application form, hall ticket, అలాగే అటెస్టేషన్ ఫాము ఈ కమిషన్ వెబ్సైట్ నుంచి వస్తాయండి.
అలాగే మనకి any other documentation, relevant documentation, ఇప్పుడు గ్రూప్ వన్లో గ్రూప్ టూలో కొన్ని పోస్టులకి ఏమన్నారంటే ఎకనామిక్స్ చదివినటువంటి వాళ్ళు ఎలిజిబుల్, లేదా ఎంబీఏ చేసినటువంటి వాళ్ళు ఎలిజిబుల్, లేదా సిడిపిఓల విషయం దగ్గరికి వచ్చేసరికి sociology, social work, home science, nutrition, food technology, food science, food food science ఇలాంటి సబ్జెక్టులు చదివినటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఆ relevant certificates with original, provisional or convocation certificate అది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎక్స్పీరియన్స్ మీరు ఏమన్నా సబ్మిట్ చేస్తే అది కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. అలాగే మనకి ఈ యొక్క సర్టిఫికెట్స్ యొక్క లింక్స్, ఈ యొక్క ఫామ్ ఏదైతే ఉందో బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా ఎక్కడి నుంచి తీసుకోవాలంటే సర్వీస్ కమిషన్ మీకు ఏం చేస్తుంది అంటే మీరు ప్రొవిజనల్ లిస్ట్ ఏదైతే ప్రకటించారో, ఆ యొక్క one is to two list ఏదైతే ప్రకటించారో ఆ లిస్టులో మీకు వెబ్సైట్ లింక్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తారు. ఆ లింక్ నుంచి మీరు ఈ డాక్యుమెంట్స్ అనేటువంటివి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అలాగే candidates should exercise their web options as per old zones. ఇది మళ్ళీ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారండి. అది కొత్త జోన్సా ఓల్డ్ జోన్స్ అనేటువంటిది మీకు one is to two list ఏదైతే ఉందో దాని ప్రకారం మీకు ఇస్తారు. కాబట్టి దాంట్లో మీరు చూసి ఆ యొక్క జోన్స్ ప్రిఫరెన్సెస్ ఇవన్నీ కూడా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది దాని ప్రకారం. అయితే మీరు రిజల్ట్ కోసం ఎదురు చూడకుండా ఇప్పుడు నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు పాస్ చేసుకుని రికార్డ్ చేసుకుని మళ్ళీ రీ విజిట్ చేసి ఒకసారి సర్టిఫికెట్లన్నీ కూడా నీట్గా రాసుకోండి. ఈ సర్టిఫికెట్లన్నీ కూడా రాసుకోండి. మీరు లాస్ట్ టైంలో పరిగెడుతూ చాలా హడావుడి అయిపోతుంది. ఇప్పటి నుంచి కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రిపేర్ చేసుకున్నారు అంటే అప్పుడు సర్టిఫికెట్ వెరిఫికేషన్ అప్పుడు తప్పులు చేయకుండా కరెక్ట్గా ఉంటారు. దీనికి సంబంధించి మీకు ఏదైనా సరే డౌట్స్ వచ్చినట్లయితే ఈ కింద మెసేజెస్లో పెట్టండి, అన్న డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. అయితే వీడియోలో చెప్పినటువంటి విషయాలు మళ్ళీ నన్ను మీరు వీడియో చూడకుండా అడిగితే నేను సమాధానం ఇవ్వను. మీకు ఏదైనా సరే బియాండ్ the explanation, నేను ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ కన్నా బియాండ్ ఏదన్నా డౌట్ వస్తే కనుక ఖచ్చితంగా మీరు ఆ కింద మెసేజ్ పెట్టండి, నేను జవాబిస్తాను. అదేవిధంగా మీకు ఇలాగా సర్వీస్ కమిషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి, వేరియస్ క్వాలిఫికేషన్స్కి, Group one Group two గైడెన్స్లకి, CDPO EO exams గైడెన్స్లకి ఏమాత్రం డౌట్స్ ఉన్నా సరే మన Majors IAS Academy యాప్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోస్ ఏదైతే ఉన్నాయో ఇవి ఉపయోగపడేటువంటి వీడియోస్ని ఫ్రీక్వెంట్గా చేస్తుంటానో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారంతో మరిన్ని వివరాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much. Jai Hind.